Seven, eight, nine, ten, one, two, three, four, five, six, seven, eight, nine, ten. Red and bunch. Red and bunch. Taiko. Three, four, five, six, seven.
వడ్డిచర్ల స్కూల్లో, మై మాస్టర్ పబ్లిక్ స్కూల్లో కరాటా నేర్పించడం నాకు చాలా సంతోషంగా ఉంది. తనకి తన రక్షణ కోసం నేర్చుకోవడం హ్యాపీగా ఉంది. మధ్య అర్ధరాత్రి మనం నడవడం, అర్ధరాత్రి మనం నడుచుకుంటూ వెళ్ళినప్పుడే మనము మనకి స్వతంత్రం వచ్చిన వచ్చినట్టు. అత్యాచారాలు బాగా జరగడం వల్ల మనకి మనం కాపాడుకోలేకపోతున్నాం. కాబట్టి ఈ ఈ కరాటా నేర్చుకోవడం ద్వారా మనకి మనం కాపాడుకోవచ్చు. సెల్ఫ్ డిఫెన్స్, ఆత్మరక్షణ ఆత్మరక్షణ మన పిల్లలకి చాలా పెంపొందించుకుంటున్నాం మనం. మన మైమాస్టర్ పబ్లిక్ స్కూల్లో నేర్పించడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఆడపిల్ల సమాజంలో దేంట్లోనైనా ఫస్ట్ ఉంటుందని, ఒక అమ్మాయి దేని మీదనైనా ఒకరి మీద ఆధారపడకుండా ఒంటరి ఎక్కడికైనా వెళ్ళడానికి వెళ్ళడానికి సాహసం, ధైర్యం చేయాలి. మనకు మన రక్ష, ఎవరి మీద ఆధారపడకుండా ఉండాలి. భయం అవుతుంది, ఫస్ట్ టైం కదా.
చాలా
రీసెంట్గా ఆడపిల్ల మీద చాలా జరుగుతున్నాయి. ఈ అవినీతి, ఇలాంటి ఘోరాలు అడ్డుకోవాలంటే ఇలాంటి ఇలాంటి సెల్ఫ్ డిఫెన్స్ పెట్టాలి. పెట్టడం వల్ల సమాజంలో ఇలా ఏ స్త్రీ అయినా తన కాళ్ళ మీద తానే నిలబడతానని ధైర్యంగా ముందుకు సాగుతుందని నా అభిప్రాయం.
Farhana and I am studying seventh standard. My school name is My Master Public School in Vadicharla. I will be very happy because I learned Taekwondo. And my parents also support me very much. My master also support me and good things to learn. Principal sir also, principal sir and teachers also support me very much. I will be happy to learn this Taekwondo. I learn in this Taekwondo self-defense, non-shock. I learn it very well. Thank you. This opportunity.
మన పాఠశాల మైమాస్టర్ పబ్లిక్ స్కూల్లో గత పది సంవత్సరాల కిందటి నుంచే ఈ టైక్వాండో నేర్పించాలన్న ఆలోచనతో అంతకుముందు కుంఫు నేర్పించాము. ఆ తర్వాత కుంఫు అనేది ఈ సెల్ఫ్ డిఫెన్స్ మనకు ఒలింపిక్లో లేదు, మరి నేర్పించి ప్రయోజనం లేదు. కాబట్టి మన అబ్బాస్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో మన పాఠశాలలో టైక్వాండో నేర్పిస్తున్నాం. ఈ నేర్పించడానికి కూడా కారణం ఏంటంటే ఇది కంప్లీట్గా ఒలింపిక్లో ఒలింపిక్లో దీనికి ఛాన్స్ ఉంది. ఒకవేళ పిల్లలు కనుక ఈ టైక్వాండో పూర్తి శిక్షణ లభిస్తే మాత్రం మన దేశంలో టైక్వాండోకి అసలు మనకు ఆ ఒలింపిక్ వెళ్ళే ఛాన్స్ కూడా లేని పరిస్థితి. ఎందుకంటే ఈ టైక్వాండో అనేది చాలా వె- ఎవరికి సరిగ్గా తెలియక వెనుకబడిపోయింది. కాబట్టి దీన్ని మనము మన పాఠశాల విద్యార్థులు విద్యార్థి దశ నుంచి కనుక టైక్వాండో నేర్చుకుని ఉంటే వీళ్ళలో ఏ ఒక్కరైనా కూడా మన దేశానికి ఒక మెడల్ సాధిస్తే అదే చా- మన ఈ వడ్డిచర్ల గ్రామానికి కూడా చాలా గొప్ప విషయము. కాబట్టి నేను కూడా మన మాస్టర్ యొక్క ప్రోత్సాహంతో ఈ టైక్వాండో శిక్షణను పాఠశాలలో గత రెండు సంవత్సరాల నుంచి నేర్పిస్తున్నాము. మన పాఠశాల విద్యార్థులు కూడా ఈ టైక్వాండో, మరీ ముఖ్యంగా ఆడపిల్లలు, ఈ రోజు రోజుకు ఈ టీవీలో చూస్తున్న సంఘటనలు చూస్తుంటే మాత్రం భయమేస్తుంది. ఏంటంటే ఈ ఆడపిల్లలకి చదివించాలి చదివించాలి అని అంటారు. చదివించడానికి పంపిస్తే మాత్రం జరిగే ఘటనలు చూస్తే చదివించడం కన్నా పెళ్లి చేస్తే అయిపోతుంది అన్న పరిస్థితులు ఆ, దాపరించింది. దానికి కరెక్ట్ సొల్యూషన్ ఏంటంటే మనం పిల్లల్ని చదివించాలి, కానీ చదువుతో పాటుగా వీళ్ళకి ఆత్మరక్షణ అనేది నేర్పిస్తే మనం ఎక్కడికి పంపించినా కూడా మనం నిశ్చింతగా ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్ల తనకు తాను రక్షించుకునే ఆత్మరక్షణ సంబంధించిన ఈ టైక్వాండో లాంటివి నేర్చుకొని ఉంటే వాళ్ళు భవిష్యత్తులో మన దేశాన్ని కూడా ప్రపంచంలో గర్వ గర్వించదగ్గ స్థాయికి తీసుకొస్తారనేసి నేను ఆశిస్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క ఇక్కడ ఉన్న పేరెంట్స్ కూడా నేను రిక్వెస్ట్ చేసేది అంటే, ప్రతి ఒక్క అమ్మాయిని, మన అమ్మాయిని కూడా అమ్మాయిగా కాకుండా అబ్బాయిగా నే- వా- వారిని సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించి వాళ్ళకి అంత గొప్పగా మనం ఇప్పటి నుంచే చిన్న దశ నుంచి నేర్పిస్తే మాత్రం వారు భవిష్యత్తులో వాళ్ళని మనం భవిష్యత్తులో ఆ, మంచి స్టడీ నేర్పించవచ్చు, ఎక్కడికైనా అక్కడికి పంపించే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి పిల్లల్ని సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించాలి. Okay, thank you.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.